అనేక సందర్భాల్లో పేద ఏడుపు ఏడుస్తూ ఉంటాడు chandrababu Naidu. మమ్మల్ని ఘోరంగా అవమానించినారు, మా భార్యలను తిట్టినారు, మా కుటుంబాలను అనవసరంగా వచ్చి రోడ్డు మీదకి ఏడ్చినారు, చాలా నీచంగా సంస్కారం లేకుండా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారనేటువంటి మాటలు చాలా సందర్భంలో ఈ deputy chief minister pawanakalyan నోట్లో నుంచి, ఈ యొక్క చీఫ్ మినిస్టర్ chandrababu Naidu నోట్లోంచి మనం విన్నాం. నేను chandrababu Naiduని అడుగుతున్నా, నీ వెకిలి నవ్వు, నీ వెకిలి చేష్టలు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఏమని సంజాయిషి ఇచ్చుకుంటావు? ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో మొదట కానీ రెండో స్థానంలో వచ్చినటువంటి హోదా కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకంగా మీరు స్కిట్లేసి నవ్వుకుంటున్నారంటే నీ యొక్క సంస్కృతి ఏంది అని చెప్పి నేను chandrababu Naiduను ప్రశ్నిస్తున్నా.